Audio Jungle.
హోమం పెట్టి వాళ్ళు పూజలు చేస్తున్నారు. దేవుని విగ్రహమే పెట్టిండలేదురా వాళ్ళు లోపల ఫస్ట్.
ఆడేం చేయాలంటే అంబేద్కర్
ఏ అది చేయకూడదు.
అటు పైన కదా ఉంది.
మాట్లాడు.
అంతకంటే మాకు పనులు ఉంటాయి. రోజు రోజు కబ్జా చేసుకుంటా పోతారు, ఎవరు చూసుకోరు.
గుడి కట్టినా గుడి కట్టారు.
మనం ఆ రోజు ఈ రోజు వదిలేసాము. మనం సరౌండింగ్
వీళ్ళే పర్మిషన్. వాళ్ళే జాగా ఇచ్చింది, వాళ్ళు
కాంపౌండ్ వాళ్ళు వేస్తాము.
ఇది కట్టి
కాంపౌండ్ వాళ్ళు వేస్తాము. కాంపౌండ్ వాళ్ళు వేసేసి దాన్ని నీట్నెస్గా నీట్గా
ఆడ ఆక్యుపై చేస్తారు, ఆడ ఫుల్గా గుడి కట్టేసి.
అంత తప్ప మనం వేరే చెప్పడం.
ఇప్పుడు అది కొంచెం చిన్నది, ఇంకొంచెం పెద్దది, ఒక లైట్ చాలు.
100 వాట్స్.
ముందు అది కరెక్ట్, అది కరెక్ట్.
ఊరికే ఇష్టం చేయాలి ఆయన సార్. ఆయన
సస్యం.
వేరే రకంగా వాళ్ళు మోటివేట్ చేస్తున్నారు కాలనీ వాళ్ళు. కాలనీ వాళ్ళకి ఆడ వచ్చే వాళ్ళకి అర్థమంది తెలియదు సార్. విషయం ఏమైనది వాళ్ళు ఏమంటే ఇక్కడ గుడి వెనక బాత్రూములు కడతారంట, వాళ్ళు అంగిటి రూములు వేసుకుంటారంట. ఇది మాకేమంటే అవసరము? గుడిని కాంపౌండ్ వాళ్ళు వేసి అంబేద్కర్ గట్టి భద్రం చేయాలి. అంతేగాని రూములు ఇవ్వడం, అంగిటి రూములు ఇవ్వడం ఏమి? మీరు అంబేద్కర్ భవన్తో పాటు గుడి కూడా లోపల ఉంది, అట్లా కుదరదు కదా సార్. గుడి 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 పవిత్రంగా కూడా
దానికి సపరేట్గా కాంపౌండ్ వచ్చేసి మీ మధ్యలో వచ్చేసి అందరూ మాత్రం వేసుకో, లోపల ఉంటారు.
వాళ్ళు మేము తీసుకుంటామంటే ఇచ్చేసి మళ్ళీ ఆ ప్రకారం ఇది కూడా నేను ఒకసారి చూసినాను కానీ ఇంత ఇది అనుకోలేదు. మనం మాట్లాడదాము, దానికి తోడు ఎంఆర్ఓ గారు కూడా నాకు రాత్రి కూడా ఫోన్ చేశారు. అదే మనం
ఇక్కడ కూడా పోలేదు సార్, వాళ్ళు వక్రీకరిస్తున్నారు. ఇప్పుడు మేము రూములు కడితే ఇప్పుడు అంబేద్కర్ పేరు చెప్పుకొని మేము రూములు కట్టాలి అంతవరకు
నువ్వు వస్తావా?
మా పేరుతో మేము మా పేరును వక్రీకరించాల్సిన పని ఏముంది
లేదు, నువ్వు చెప్పింది రైటే. ఇప్పుడు ఎవరు పబ్లిక్ టాయిలెట్స్ ఎవరైనా పోవచ్చు.
అంతే.
నువ్వు వస్తావంటే వస్తాను నేను.
ఇప్పుడు పోలీస్ స్టేషన్కి ఎంతో మంది వస్తుంటారు సార్, వాళ్ళకి ఆ రూపంలో ఉండాలా, ఆ క్లీనింగ్ కాడ ఉండాలా. ఇక్కడ చల్లగా అన్నా ఉంటే ఈరోజు కూర్చుంటారు, ఏ సార్ లేదంటే సాయంత్రం వస్తారు.
లోపల కూడా బిల్డింగ్ చూద్దాం రండి సార్, మీరు ఒకసారి లోపల చూస్తారు.
ఇప్పటి వరకు వాళ్ళే సార్ ఎక్కువ యూజ్ చేస్తారు బిల్డింగ్.
చేసుకొని ఇప్పుడు మనం లేనప్పుడు ఇప్పుడు ఎవడైనా వచ్చి చేస్తే ఎవరు వద్దంటారా?
ఏం పెట్టలేదు సార్. అవును, అదే ఎవరికి కూర్చుంటే ఎవరు కాదు.
నీట్గా చేసుకొని కూర్చుంటే ఎవరు వద్దంటారు?
ఈ డోర్లంతా కూడా ఇప్పుడు ప్లైవుడ్ ఉంది సార్.
దీనికి ముందు డోర్ లేదు సార్, ఇప్పుడు అంతా ఫినిషింగ్
సార్ మొత్తం పిల్లలు బాగా కొట్టేయండి మళ్ళీ అయిపోయింది.
వాళ్ళే కిటికీలు ఆడేసి బాల్ వేసి లైట్ కూడా సార్. మళ్ళీ మనం వైర్లు
వాళ్ళు ఇక్కడ ఏంటంటే ఫంక్షన్లు అన్నీ చేసుకుంటారు సార్, ఇక్కడ ఫంక్షన్లు అన్నీ కూడా చేసుకుంటారు సార్ వాళ్ళు.
అంటే మనం మాట్లాడితే గలాటకు రావాలని చేస్తుంటారు
ఇప్పుడు ఇది డెవలప్ అయిన తర్వాత కూడా వాళ్ళకి ఇంకా ఫెసిలిటీస్ కల్పించిస్తాను మనం. ఈ బాత్రూమ్స్ అని, వాటర్ అని, ఈ కాంపౌండ్ వాళ్ళని, ఇవన్నీ కూడా మనం ఫెసిలిటీస్ కల్పించిస్తాను. మీరు ఏదన్నా ఫంక్షన్ చేసుకోండి ఇస్తామని కూడా చెప్తాను.
సార్. వాళ్ళు ఎవరు అడిగినా మనం
ఇంత ముందులాగా కూడా మీరు వాడుకోండి. మీరు ఇంత ముందులాగా కూడా మీకు దేనికైనా కావాలి, మీ ఏ పర్పస్ పైన మీరు మీటింగ్లు కావచ్చు, లేదా ఏదైనా ఫంక్షన్ చేసుకోవచ్చు, దేనికి కావాలన్నా మీరు వాడుకోండి ఇస్తామంటే వాళ్ళు ఒక్కో రోజు ఒక్కొక్క విధంగా తీసుకెళ్ళిపోతారు.
కన్నడ చెప్తున్నాడు, కన్నడలో చెప్తున్నాడు.
వాళ్ళు డిస్టర్బ్ చేస్తున్నారు. మీరు వాళ్ళు సార్, ఆ రూమ్ వరకు ఇది వెళ్ళిపోతుంది కాబట్టి వాడు చేపిస్తాను. గుడిని కూడా కాంపౌండ్ లేక కలుపుకోండి అనేది, గుడిని కాంపౌండ్ లేక మేము ఎందుకు సార్ కలుపుకోవాలి? అంబేద్కర్ భవన్కి గుడికి ఏం సంబంధం? ఇప్పుడు రేపు నేను మటన్ తినే వస్తా, చికెన్ తినే వస్తా, అంటూ ముట్టు ఉంటుంది.
చెప్పమ్మా.
కొంచెం నెంబర్ అది కదా, ఎంత ఆక్రమించి ఇది చేసినారు చూడు.
అప్పులే మనం ఉన్నప్పుడు ఈడ ఆ గోడ లేదు చూడు.
లేదు, అప్పుడు ఇక్కడ స్థలం కూడా ఉండే, పోయి వస్తూ ఉంటుంది.
ఉండే ఫుల్గా ఫ్రీ.
ఇప్పుడు మనం ఇది చేస్తాం. ఇప్పుడు వాళ్ళు కూడా ఇదంతా కూడా పరంపోకే సార్.
కెట్లు వేసుకున్నారు చూడు, కెట్లు ఏడకేసుకున్నారు కెట్లు.
వాళ్ళు కట్టుకున్నా కూడా మనం అడగలే, వాళ్ళు రూమ్లు వేసుకుంటారన్నా కూడా మనం పట్టించుకోలే. మనకేమి ఉండే కాటికి ఉండేదాన్ని కాపాడుకొని భద్రంగా నీట్గా డెవలప్ చేసుకున్నాము. అంబేద్కర్ భవన్ అభివృద్ధిని కృషి డెవలప్ చేసుకొని దాన్ని కృషికి పాటుపడదామని అందరూ మాట్లాడుకొని ఇది ఇక్కడ రావడం సార్. అంతేగాని వేరే వాళ్ళని ఏదో కించ
రేపు ఎంఆర్ఓ గారు వచ్చి
నువ్వు గ్రామస్తులు ఉండు రెండు.
సార్, ఎంఆర్ఓ గారు మనకి బౌండరీస్ ఎత్తిస్తామన్నారు ఫస్ట్.
మాటలు చెప్తాం సార్.
బౌండరీస్ తీసేసి
రేపు ఆ రాళ్ళంతా మేము ఎత్తిచ్చేస్తాం సార్, ఎత్తి
నువ్వు నా దగ్గర చెప్పొచ్చు, నా మాట నువ్వు నేను ఎత్తి చేస్తా. ఇలాంటి మాటలే అధికారి దగ్గర మాట్లాడదు. నువ్వు ఎవరు చెప్పాలో వాళ్ళతో మాట్లాడాలా.
సరే సార్, వాళ్ళకే చెప్తాం సార్.
నీకు అప్పుడే చెప్తే ఏం చెప్తే, నీకేం చెప్పిన అప్పుడే చెప్తే గమ్మున పోయి ఇటు నుంచి ఇంటిని వారం నుంచి జరుగుతుంటే అడగ తింటా అంటివా?
మాకు తెలిస్తే కదా దీనికి ఇట్లా చేస్తున్నారు అని.
ఏం చేస్తా అంటే నువ్వు ఆ ఊరు
ఉన్నా
లేదు ఆయనే చెప్తాను.
అది సబ్జెక్ట్ కాదు, ఉన్నా అది మన సబ్జెక్ట్ కాదు అది.
అదే సార్, తహసీల్దార్ గారి దగ్గరికి పోతే మళ్ళీ మేము సరే మేడం ఒక టైం తీసుకున్నాము, మేము గుమ్మున ఉండిపోయినాం సార్. మరుసటి రోజు మొత్తం తెచ్చి జెండాలు నాటారు ఈ ప్లేస్ అంతా అదంతా కూడా.
అది తెలుసు, అది తెలుసు.
మన సరే మేడంకి మళ్ళీ పోయి చెప్పినాం, మేమేం జెండాలని తొలగించడం కానీ వాళ్ళపైన ఎందుకు వాళ్ళు మాట్లాడిన కూడా లేదు.
అట్లే అట్లే ఉండు, అట్లే ఉండు.
మేము నేరుగా పోయి మేడం ఇట్లా జరుగుతుంది మేడం అని అంటే మేడం వెంటనే తహసీల్దార్ గారికి రెవెన్యూ పోలీసులకు ఇంటిమేషన్ ఇచ్చి ఇది చేసి వాళ్ళు వచ్చే వాళ్ళు నాడు చూస్తానే సార్ మాకు ఇట్లా అన్యాయం, నీకు అన్యాయం జరిగింటే సార్ మాకు ఇట్లా జరిగింది నువ్వు చెప్పచ్చు. అధికారిని చూస్తానే పోలీసులు డౌన్ డౌన్ అనేది, రెవెన్యూలో డౌన్ డౌన్ అనేది, ఏం జరుగుతుంది, సనాతన ధర్మం కూలిపోతుంది అనేది. అసలు సనాతన ధర్మానికి దీనికి ఏం సార్ సంబంధం?
సార్ నిన్నంతా ఆర్ఎస్ఎస్ వాళ్ళని పిలుచుకోతారు సార్, నిన్నంతా ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా వచ్చారు.
ఆర్ఎస్ఎస్ వాళ్ళు వచ్చినారు సార్, వాళ్ళు చూసినారు.
వాళ్ళు చేయర్లే అలా.
అదే వాళ్ళు వచ్చి చూసినారు సార్, విన్నారు వాళ్ళు కూడా.
ఇంకోటి సార్ చూసినారు, వాళ్ళు చూసినారు. ఏం బయట ఏంటంటే సనాతన ధర్మం కూలిపోయింది అంటున్నారు. మళ్ళీ మొత్తం పరిశీలించి ఏమి ఇబ్బంది లేదు అని మళ్ళీ చెప్తుంది. నా ఇంతవరకు గుడికి విగ్రహం పెట్టింది, విగ్రహం ఏడ కావాలో చెప్తే మేమే డొనేట్ చేస్తాం మా కమిటీ తరఫున, అంబేద్కర్ భవనాల కమిటీ తరఫున మేమే ఆ విగ్రహం తీయిస్తాము, గుడి అభివృద్ధికి మా వంతు సహకారం ఎప్పుడూ ఉంటుంది అని చెప్తుంది. గమ్మున
ఒకరిద్దరు వల్లనే సార్ ఇబ్బంది అంతా.
ఆ ఒకటి వల్లనే సార్ వాడు అందరినీ రెచ్చగొడతా ఉంటుంది.
ఉదయనా దీన్ని సర్వే చేసి మీ పంచాయతీల్లో మళ్ళీ కాంపౌండ్ వెళ్ళిన సర్వే చెప్తాను.
చేపిస్తాం.